నిన్నగాక మొన్న ఉస్మానియా యూనివర్సిటీలో కాశీం సార్ ఒక telugu మహాసభలని కార్యక్రమం పెడితే ఆ కార్యక్రమాన్ని మొత్తం రికార్డింగ్ చేసి వాళ్ళ వీడియోలన్నింటినీ మేము యూట్యూబ్లో పెడితే ఒక్కొక్క యూట్యూబ్లో ఒక్కొక్క వీడియోని చూసుకొని ఆ వీడియోని తీసుకొని మళ్ళీ వాళ్ళు ఈ వీడియోలో ఇలా మాట్లాడుతున్నారు అలా మాట్లాడుతున్నారు అని చెప్పేసి వాళ్ళ ఫోన్ నెంబర్లు ఇచ్చి మరీ వాళ్ళ మీదగా ఫోన్లు చేసి దాడులు చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. చాలామంది కవులు కళాకారులు ఫోన్ చేసి, రాకేష్ మీ ఛానల్లో ఉన్నటువంటి ఈ వీడియోని తీసేవా? ఒక గొప్ప కవి, ఒక గొప్ప కళాకారుడు, ఒక గొప్ప రచయిత ఫోన్ చేసి తమ్మి దండం పెడితే తమ్మి ఆ వీడియో తీసి నాకు ఫోన్ చేసి చంపుతున్నారు. ఒక గొప్ప ప్రొఫెసర్గా పనిచేసి దాదాపు 70 ఏళ్ళ నుండి ఆమె రాస్తున్నటువంటి వ్యక్తి ఫోన్ చేసి మా భర్తకు నాకు చంపుతామని బెదిరిస్తున్నాడు తమ్ముడు, ఆ వీడియో డిలీట్ చేయవా? చివరికి ప్రొఫెసర్ కాశీం గారే ఫోన్ చేసి తమ్ముడు కొన్ని టైటిల్ పెట్టేటప్పుడు జాగ్రత్తగా పెట్టుతామే అని చెప్పేసి చెప్తా ఉన్నారు.
చూడండి, ఏవైతే ఎన్ఎన్ మీడియాలో వీళ్ళు పెట్టిన వీడియోలు అంటే ఆ వక్తలు ఎవరైతే మాట్లాడారో కవితలు, మేము రైటర్స్ అని రచయితలమని చెప్పేసి నోటికి వచ్చిన విధంగా hindu ధర్మం మీద, భారతమాత మీద, బొట్టు మీద మాట్లాడిన వీళ్ళ మీద నేను వీడియోలు పెట్టి కౌంటర్లు ఇచ్చేసరికి ఇమ్మీడియట్గా అలాగే ఇంకొక ఆవిడతోని బొట్టు గురించి మాట్లాడే ఆవిడ నంబర్ కూడా వచ్చిందని చెప్పాను కదా, ఆవిడతో ఫోన్లో కూడా మాట్లాడేసరికి ఇమీడియట్గా వీళ్ళు ఎన్ఐన్ మీడియాకు ఫోన్ చేసి మా వీడియోలు తీసేయండి, మా వీడియోలు తీసేయండి అని చెప్తారు. నిజంగా నేను ఒక ప్రశ్న అడుగుతున్నా, మీరు చెప్పింది నిజమైతే, మీరు రాసింది నిజమైతే, మీరు రైటర్గా మీరు నిజం చెప్తే మరి ఎందుకు భయపడుతున్నారు మీరు సమాజం ప్రశ్న అడుగుతుంటే? ఇప్పుడు ఏమంటాడు ఈ రాజేష్ అనేటోడు, ఏమంటాడు, వాడు భయపెట్టిర్రు, వాళ్ళ వీడియోలను కౌంటర్ చేసి ఖచ్చితంగా కౌంటర్ చేస్తారా, ఎందుకు చేయర్రా? నీ నోటికి వచ్చినట్టు నీ ఛానల్లో ఏది పడితే అది పెట్టేసి hindu ధర్మం మీద నీ నోటికి వచ్చినట్టు విష ప్రచారం చేసి విషపూరితమైన మాటలు మాట్లాడి భారత మాతను తిట్టి బొట్టుకు హిందువులు ఆచరించే సాంప్రదాయమైన బొట్టు మీద నీ విషపు రాతలు విషపు మాటలు మీరు పెడితే మేము ప్రశ్నించొద్దా? ఎందుకు ప్రశ్నించొద్దురా? ప్రశ్నిస్తే మేము వాళ్ళకి ఫోన్ చేసి అడిగితే ఎందుకు ఇలా మాట్లాడారని ఫోన్ చేసి అడిగితే మమ్మల్ని చంపేస్తామన్నారు, మా భర్తను మమ్మల్ని చంపేస్తామన్నారా? అరే చంపేస్తామని ఎందుకు సరే మేము చంపేస్తాము అని ఆ మాట అన్నట్టయితే మమ్మల్ని కేసు వేయండి రా పోయి, ఆ విధంగా కేసు వేయండి వెళ్ళి. పనికి మాట్లాడు అంటే మా చూడండి, మీరు గుర్తుంచుకోండి, మీరు ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా గుర్తుంచుకోండి, ఎప్పుడైతే ఈ దుర్మార్గులను మనం ప్రశ్నించడం మొదలు పెడతామో ఎక్కువ మనకుండా నోరు మూసుకుంటారు. ఈ 75 సంవత్సరాలుగా మనం చెయ్యని పని ఇదే. ambedkar ని జాకీలు పెట్టి జాకీలు పెట్టి లేపి లేపి లేపేసి ఎక్కడో కూర్చోబెట్టేసి మన నెత్తిమే కూర్చోబెట్టేసి తీసుకొచ్చి.
మరి ఆయనకు అంత విలువ ఉందా? మరి ఆయనకు అంత వాల్యూ ఉందా? ఆ కటౌట్కి అంత వాల్యూ ఉందా అని మనం చూసినప్పుడు, ఆ చరిత్రను చదివినప్పుడు, ఆ పుస్తకాలు చదివినప్పుడు ఏమీ లేదు. ఎప్పుడైతే మనం ఈ విషయాలను, మొన్న ఒకటి సపరేట్ ఎలక్టోరేట్ అని చెప్పేసి ఒక వీడియో పెట్టాను. ఆ వీడియోలో ambedkar చేసిన కుట్రను కూడా స్పష్టంగా మీకు చెప్పాను నేను. ఈ వీడియోలన్నీ చేసేసరికి వీళ్ళకి పిచ్చెక్కిపోతుంది, వీళ్ళకి మనసున పడతలేదు. అరే ఇది ఏం చేద్దాం, వీళ్ళని ఏ విధంగా అడ్డుకోవాలా? వాడు ఎవడు? కత్తి పద్మారావు. కత్తి పద్మారావు గాడు వాడు మేధావి అట. ఈ సన్నాసులు వాని మేధావి అంటారు. వాడు ఒక పూరంబోకోడాడు. ఆ పూరంబోకోడు ఏం మాట్లాడుతుండంటే, రాకేష్గా వాడు మేధావి అనుకుందాం రా కొంతసేపు. వాడు మేధావి అయ్యి మేము వాడి మీద కేసు ఫైల్ చేసినాం కదా, ఆ వీడియోను వాడి యూట్యూబ్ ఛానల్కి ఎందుకు తీసేసిండ్రా వాడు? వాడికి రామాయణం అంటే తెలియదు, మహాభారతం అంటే తెలియదు. మహాభారతంలో సంఘటనను రామాయణంలో తీసుకొచ్చి అర్జునుడు చేసిన సంఘటనను రామాయణంలో ఉన్నాయని చెప్పి, అర్జునుడు చేసిన సంఘటనను రాముడు చేసిన చెప్పి ఎదవ సన్నాసి బోకు నా కొడుకాడు. వాడు నీకు గొప్పరా, మాకెందుకు గొప్పాడు అంటే వీళ్ళకి ఎంతసేపు ఏంటంటే మా కత్తి పద్మారావునే ప్రశ్నిస్తారా? ఒరే నా రాముణ్ణి అనతత ఆఫ్టర్ ఆల్ కోన్కిస్క గొట్టంగాడు రా వాడు, వాడిని ఎందుకు మాట్లాడరా, వాడిని ఎందుకు ప్రశ్నించొద్దురా అంటే నా రాముణ్ణి ప్రశ్నించే హక్కు ఏమో మీకుంటుంది, ఒక గొట్టంగాన్ని ప్రశ్నించే హక్కు నాకు ఉండదారా? ఇదేంట్రా?